అందరికీ నమస్కారం. Welcome to my channel. మిత్రులారా, ఈరోజు మన వీడియోలో వెన్నులో వణుకు పుట్టిస్తున్న bhramam gaari kaalajnaanam. అసలు కాలజ్ఞానంలో ఎలాంటి అంశాలు చెప్పారు, కాలజ్ఞానం ప్రకారం 2024లో ఖచ్చితంగా జరగబోయే అంశాలు ఇవే అంటూ కొన్ని అంశాలు ప్రచారంలోకి వచ్చాయి. అసలు ఎందుకు ప్రచారంలోకి వచ్చాయి అంటే 2024 వచ్చి 20 రోజులు అవుతున్న సందర్భంలో bhramam gaari kaalajnaanam ప్రకారం కేవలం ఈ 20 రోజుల్లోనే అనేకమైన అంశాలు జరిగాయి. దాని వలన చాలామంది bhramam gaari కాలజ్ఞానంలో ఉన్న అంశాలు ఏంటో తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతున్నారు. అలా ఆసక్తి ఎవరైతే చూపుతున్నారో వాళ్ళ కోసం అందులోని కొన్ని అంశాలను మీకు తెలియజేస్తున్నాను. ఇది కేవలం తెలుసుకోవడానికి మాత్రమే. ఇందులో ఉన్నవంతా కాలజ్ఞానంలోని ఉన్న అంశాలు ఏవైతే ప్రచారంలో ఉన్నాయో అవి మాత్రమే తప్ప ఎవరిని ఉద్దేశించి మాత్రం కాదనేది నా మనవి. ఇక ఆ అంశాలు ఏంటి అనేది ఒక్కొక్కటిగా నేను మీకు తెలియచేసే ప్రయత్నం చేస్తాను. చరిత్రలో చాలామంది ఋషులు, మునులు కాలజ్ఞానాన్ని చెప్పారు. అయితే bhramam గారు చెప్పిన కాలజ్ఞానం మాత్రమే చాలా అంశాలు జరిగాయి. అందువలన bhramam gaari కాలజ్ఞానానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక 2024లో ఎలాంటి విధ్వంసాలు ఈ కాలజ్ఞానం ప్రకారం జరగబోతున్నాయో చూద్దాం. 2024లో సంవత్సరం మరిన్ని కష్టాలను ఎదుర్కోబోతుందని bhramam గారు తన కాలజ్ఞానంలో వివరించారు. రోజు రోజుకి దేశాల మధ్య వర్గ వైషమ్యాలు పుట్టి అవి మరిన్ని దేశాలకు విస్తరించి చివరికి మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందని ఉంది. ఇక ప్రపంచ దేశాలు మొత్తం కూడా ముస్లిం మరియు ముస్లిమేతర దేశాలుగా విడిపోయి యుద్ధానికి దిగుతాయట. ఈ యుద్ధకాండలో ఎంతోమంది అమాయకులు చనిపోతారట. రాబోవు వైశాఖ అమావాస్య రోజు దేశానికి ఈశాన్యంలో ఒక కారడవిలో ఉన్న ఒక చిన్న గ్రామంలో వింత వ్యాధి పుట్టి అది మొత్తం ప్రపంచమంతా వ్యాపిస్తుందంట. దానికి మందులేని కారణంగా ఈ వ్యాధి బారిన పడిన వారు అనేక మంది ప్రజలకి ఒంటి నిండా బొబ్బులు పుట్టి ఆర్తనాదాలు చేస్తూ మరణిస్తారట. 2024లో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయని, అవి హత్యలకు దారితీస్తాయని bhramam గారు తన కాలజ్ఞానంలో చెప్పారు. వ్యవసాయ భూములన్నీ ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేక దీంతో తీవ్రమైన కొరత కూడా ఏర్పడుతుందట. ఆకాశంలో వింత నక్షత్రం ఒకటి పుట్టి రంగురంగుల కాంతులను విరజిమ్ముతూ ఉంటుందంట. అప్పటి నుండి దేశంలో అనేకమైన వింత ఘటనలు జరుగుతాయట. పర్యావరణంలో సమతుల్యం దెబ్బతిని పర్యవసానంగా వరదలు మహానగరాలను ముంచెత్తుతాయట. 2024 సంవత్సరంలో కలకత్తా నగరంలో తీవ్రమైన భూకంపం సంభవిస్తుందట. దానివల్ల అపారమైన ప్రాణ నష్టం కూడా జరుగుతుందట. దాంతోపాటు ఆస్తి నష్టం కూడా కలుగుతుందంట. అప్పటి నుండి దేశంలో అనేక వింత ఘటనలు జరుగుతూనే ఉంటాయట.
ఊరి పొలిమేరల్లో తెల్లటి కాకులు వచ్చి బోరున విలపిస్తూ తల బాదుకొని చస్తాయట. ఇది చూసిన జనం నెత్తురు కక్కుకొని చనిపోతారట. ఉన్నట్టుండి ఆకాశం నుండి పిడుగుల వర్షం కురుస్తుందట. దానివల్ల ఆస్తి ప్రాణ నష్టాలు కలుగుతాయట. తెలుగు రాష్ట్రాల్లో ఊహించని విధంగా సానుకూల పవనాలు వీచి అధికారం చేతులు మారిపోతుందట. 2024 ద్వితీయార్థంలో అతిపెద్ద న్యూక్లియర్ పవర్ ప్లాంట్లో పేలుళ్లు సంభవించి ప్రపంచం మొత్తం పొగ మేఘాలు కమ్ముకుంటాయట. సంపన్న దేశాలుగా చలామణి అయిన అమెరికా, జపాన్ వంటి దేశాలు ఆర్థిక సంక్షోభంలో చిక్కుకొని పేద దేశాలుగా, పేద రాష్ట్రాలుగా మారిపోతున్నాయట. ఇక 2024 నవంబర్ మాసంలో వచ్చే అతిపెద్ద తుఫాను దేశంలోని తీర ప్రాంతాల మీద తీవ్ర ప్రభావం చూపబోతుందట. దీని ప్రభావంతో తీర ప్రాంతాల రాష్ట్రాలు కోలుకోని విధంగా నష్టపోతాయట. సూర్యుడు ఉన్నట్టుండి అగ్నిగోళంగా మారి భూమిపైన నిప్పులు చెరుగుతాడట. ఈ సౌర తుఫాను వలన కమ్యూనికేషన్ వ్యవస్థ మొత్తం కుప్పకూలిపోతుందంట. యుద్ధాల ప్రభావంతో బంగారానికి బాగా గిరాకీ పెరుగుతుందంట. సుమారు గ్రాము బంగారు 1,00,000 రూపాయల వరకు చేరుకున్న ఆశ్చర్యపోనవసరం లేదట. రోజు రోజుకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగం పెరిగిపోతుందంట. దీని మూలంగా నిరుద్యోగం పెరగడంతో పాటు మిషన్ మనుషులను తన చేతుల్లోని పెట్టుకుంటుందంట. అంటే మిషన్ చేతిలో మనిషి కీలు బొమ్మగా మారిపోతున్నాడట. చింత చెట్టుకు చామంతి పువ్వులు పూస్తాయట. వేంపల్లి చెట్టుకు నిచ్చెన వేసేవాళ్ళు పుడతారట. ఉదయగిరి కొండపైన ఒక పౌర్ణమి రోజు అర్ధరాత్రి ఒక అద్భుతం జరగబోతుందంట. ఆ కొండపైన మిరమిట్లు కొలిపే కాంతులతో ఒక వింత ఆకారం ఒకటి పుడుతుందంట. 2024 మధ్యమంలో శాస్త్రవేత్తలను సైతం ఆశ్చర్యపడేలా ఉన్నట్లుండి ఒక గ్రహశకలం ఆకాశం పైనుంచి భూమిపైకి దూసుకు వస్తుందంట. రాజ్యాలు ఏలిన వారు భిక్షాటన దిగుతారట. భిక్షాటన ఎత్తిన వాళ్ళు ఐశ్వర్యంను పొందుతారట. క్రూర మృగాలు అడవులను వీడి పట్టణాల గ్రామాల్లో సంచరిస్తాయంట. కంచి కామాక్షమ్మ కన్నుల వెంట నీరు కారుతుందంట. ఈ సంఘటన జరిగిన తర్వాత వందలాది మంది మృతి చెందుతారట. పంది కడుపున కోతి, కోతి కడుపున కుక్క పుడతాయట. ఇక దేవాలయాల్లో విలువైన దేవతల విగ్రహాలు మాయమవుతాయట. ఇలా భవిష్యత్తులో జరగబోయే అనేకమైన సంఘటనల గురించి బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు.